జనకమ్మాకమ్మ తెలిక్కు పని మీద వచ్చాను ఎట్లాగ నేను చూసినట్టు కాపుల్స్ తిన్నట్టు వచ్చానమ్మా చేపలు కాబట్టి చింతకాయ పెంచిన నీ చేతో ఏం చేసినా బ్రహ్మాండంగా ఉంటది నువ్వు కూతున్నా నాకే కొత్త ఏంటి వెళ్ళి చూసుకుంటాను కదా అన్నం వండలేదా వండటానికి ఏమీ లేదా పానకలు ఈ విషయం అమ్మా నాన్నకి చెప్పొద్దు నీకేం తక్కువ అమ్మా డబ్బా ఆస్తుల అన్ని ఉండి కూడా ఇంత పేదరిక వర్ప ఇంత అభిమానం ఉన్న నీ కడుపులో కొడుకుగా పుట్టే అదృష్టం వచ్చే జన్మలైనా ఆ భగవంతుడు నాకు కలగజేయాలని కోరుకుంటున్నానమ్మా వస్తానమ్మా ப்பதா வந்து அரூப் வந்து என்ன சார்ல நடுகுதான் ஒரு கப்பா ஒரு చూడు జనక ఉన్నావు నాకే అండి బానే ఉన్నాను జనకి చేతికేమైంది అబ్బే ఏం లేదు ఏదో తీసుకుంది ఎందుకమ్మా అబద్ధం చెప్తా నిజం చెప్పు నిజమా అవునరా నాకు కూడా తెలియకుండా రక్తం అమ్మి డబ్బు తెచ్చింది నువ్వు అర్థం అమ్మేవా కొనేవాళ్ళుంటే మాంసం కూడా అమ్మేదిరా ఇల్లు కడవటానికి మొయ్యి వెలగటానికి దానికి ఇంతకన్నా మార్గం నీకు సంపాదన ఉంది కర్మరా ఇదంతా కన్న తల్లి రక్తం పంచి ప్రాణం పోస్తుందంటారు నువ్వు నీ రక్తం ఆమెను ఆకర్షించాలనుకుంటున్నా మా అమ్మాయి ఎలా ఉంటుందో చూడలేదు కానీ నేను ఎలాగే ఉంటుందని అర్థమైపోయింది ఈ ఈరోజు నుంచి నిజాయితీగా సంపాదిస్తాను మిమ్మల్ని అందరినీ పోషించుకుంటారా పోషించుకుంటారా బోన్ చేతులారండయ్యా చేయండి అమ్మా అయ్యగారికి పౌరుషం పెరగటానికి నాలుగు పచ్చమరుగా అవునయ్య గారు జానకమ్మ బతుకు చూసి వచ్చాక నాకు నిజంగానే పిచ్చి పట్టింది మహాలక్ష్మి లాంటి ఆ తల్లి పాత చీరలు కట్టుకుని కళ్ళలో ఆకలి కడుపులో బాధల్ని దాచుకుంటూ ఎలా బతుకుతుందో ఒకసారి చూసి రండి అయ్యా దాని కర్మ చేసుకున్న దానికి బాగా చెప్పారు అయ్యారు దూడం తాగితే గేదెలకు కూడా కోపం వచ్చి కొమ్ములతో కుమ్ముతాయి మనం మనుషులేం కదా వాటి పౌరుషాలు మనకెందుకు లేండి ఎందుకు ఊరుకుంటుంటే వెచ్చిపోయి మాట అడుతున్నావు నేను కూడా నరికేస్తాను నరికేయండి అయ్యా నరికేయండి జానకమ్మ లాంటి చల్లని తల్లి పడే కష్టాలు చూశాక నాకు బతకడం లేదండి అయ్యా నరికేయండి నరికేయండి అయ్యా నరికేయండి నరికేస్తారట నరికేయండి నరికేయండి కలితో చచ్చిపోతే మన సిక్కుతో చావాలండి పిల్లలు తప్పు చేస్తే పెద్ద వాళ్ళు క్షేమించాలి కానీ ఊళ్ళో ప్రవర్తించకూడదు ఎంత కాదనుకున్నా అది మన బిడ్డండి ఒక్కసారి వెళ్ళి రండి అమ్మా ఇది ఇక్కడ తగ్గే జబ్బు కాదు త్వరగా పట్నం తీసుకెళ్లి చూపించండి అప్పటి వరకు ఈ మందులు వాడండి అది ముప్పై వేలు దాంతో ఆ ముసల్దానికి వైద్యం చేయించి మిగతా డబ్బుతో నీ మొగ్గుని తన వ్యాపారం చేసుకోమను ఇది దానం అని ఈ ఇంటి కోడలు అనుకుంటే దానం నా కన్న కూతురు అనుకుంటే కానుక కూతురు ఎవరు నన్న కన్న కూతురు నిజంగా బంధం నీ మనసులే ఉంటే నా పెళ్లికి వచ్చి నాలుగు అక్షంతలు వేసేవాడివి కన్న కూతురు కడుపుతో ఉన్నప్పుడు కనీసం నీ మనవరాలు పుట్టినప్పుడేనా చూడ్డానికి వచ్చేవాడివి ఇప్పుడు నీకున్న డబ్బుతో నా దరిద్రాన్ని విక్రించడానికి వచ్చావన్నా ఇచ్చిన డబ్బుతో పంచపక్ష పరం అన్నలు తినే కన్నా నా భర్త సంపాదించిన డబ్బుతో గజ్జిన తగిన అమ్మడం తప్ప లక్షలకు లక్షల కట్నం తీసుకుని కూడా పెళ్ళాన్ని కృష్ణాలు పుస్తకాలు ఎడుతున్నారే వాళ్ళతో పోల్చుకుంటే నా భర్త రత్నం రత్నం అడ్డుకున్న చేరుతో చిన్న పెళ్లి చేసుకున్నాయన నువ్వు కోటీశ్వరుడు తెలిసినా కూడా నీ దగ్గర చిల్లి గవ్వ కూడా ఆశించలేదు అన్నివల్ల నేను పుస్తంతో పడుకున్నానేమో గానీ పొరుగు పోగొట్టుకోలేదు నువ్వు నా కన్న తండ్రి కాబట్టి ఎన్ని మాటలన్నా ఊరుకున్నాను ఇదే మరొకడైతే నా చెప్పు తెగేదాకా కొట్టదాన్ని సింహంలో బ్రతుకు నువ్వు ఉద్యోగంలో చేరి గాడి చాకరీ చేస్తావా అవును సార్ మా ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉంది దయచేసి నాకు ఏదైనా పని ఇప్పించండి సార్ వద్దులే బాబు నిన్న నా దగ్గర ఉద్యోగంలో పెట్టుకుంటే నా ఫ్యాక్టరీని పేకాడ క్లబ్ గా చేస్తావు నమస్కారం బాబు ఏంటే ఇంట్లో గడవడం చాలా కష్టంగా ఉంది ఏదైనా పనిపిస్తే చేసుకుంటాను సార్ చేసుకున్న పెళ్ళాన్ని చూసి మురిసిపోవడానికి పేకాడడానికి నీకు టైం సరిపోవడం నువ్వేం పని చేస్తావా అవి వెళ్ళా కానిరా నీ జీవితంలో నువ్వు ఏం పని చేసావా నీకు పని ఏమంటావు మీరు ఏ పని ఇచ్చినా చేస్తాను సార్ చూడు బాబు పని చేయడం అంటే పేకాటం కాదు అవన్నీ వరి నీకు పడవగాని వెళ్ళు ఏమిటండి అలా ఉన్నారు మొహం ఇంటిలా వాడిపోయింది ఏం లేదు జనకి మీరు మనసులో ఏదో బాధపడుతున్నారు నాతో చెప్పరా జనకి ఎవరిని పరిమన్ అడిగినా ఎగతాళు చేసి మాట్లాడుతున్నారు చాలా తలెత్తుకుని తిరిగి నా భర్త ఎవరి దగ్గర చేతులు కట్టుకుని నిలబడకూడదు అందుకని అవునండి మీరు వ్యాపారం చేస్తూ దర్జాగా మా నాన్నెదుట ఊళ్ళో ఎదుట తలెత్తుకు తిరగాలి అందుకే మంగళసూత్రం మంగళప్రదంగా మనకు సహాయపడాలి మీరు కంట తడిపెడుతున్నారా పెడుతున్నారా జనకి కట్టుకున్న దాని పాతాల మీద కన్నీళ్ళ పులుసు నేను పేదవాణ్ణి కాదు నువ్వు నా పక్కనున్నంత కాలం నువ్వు నాతో నడిచినంత కాలం నేను కొటీసరుణ్ణి దేవుళ్లకు భార్యలుగా దేవతలు దొరుకుతారంటారు కానీ ఈ మనిషికి భారీగా దేవత దొరికింది వెళ్ళిరండి వచ్చేటప్పుడు పాపక పాల బామ్మకి మందులు తీసుకురండి